Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో కార్యక్రమానికి స్వాగతం. అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉన్నారా? అయితే మీరు సంప్రదించాల్సింది శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో. ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేయడంతో పాటుగా అనేక విశేషాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజిస్ట్ డాక్టర్ కోణాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు. అమ్మకు స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే తల్లి.
ఏ శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు?
ఇంకెవరు, గం గణపతే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం గం గణపతే నమః. ఓం శ్రీమాత్రే నమః.
తప్పకుండా అమ్మ. చూస్తున్నటువంటి ప్రేక్షకులు మీ ఇంట్లో వివాహం కావాల్సినటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ మీ బంధువర్గంలో అయినా ఉంటే గనక మీరు అమ్మతో మాట్లాడి తెలుసుకోవచ్చు. ఒకవేళ కాల్ కలవలేదు అని అనుకునేవారు మీకు పక్కనే వాట్సాప్ నెంబర్స్ వస్తున్నాయి చూడండి. ఆ నెంబర్స్కి వివాహం కావాల్సినటువంటి అబ్బాయిది కానీ అమ్మాయిది కానీ ఫోటోతో సహా వివరాలు పంపించారంటే సంస్థ నుంచి మీకు చక్కగా ఫోన్ వస్తుంది. అమ్మ, శ్రావణ మాసంలోకి వచ్చేసాం ఎట్టకేలకు. అయితే ముహూర్తాలు ఎప్పటి నుంచి ఉన్నాయి? ఈసారి ఎన్ని ముహూర్తం నిర్ణయించబడ్డాయి ఒక్కసారి?
అంటే సాధారణంగా శ్రావణ మాసంలో ఒక ఎనిమిది పది అలా ఉంటాయి. తత్మా ముహూర్తాలు ఏంటంటే కొన్ని పెట్టుడు ముహూర్తాలు ఉంటూ ఉంటాయి. అయితే ఏంటంటే స్టార్ట్ అయిపోయింది, పెళ్ళిళ్ళు కూడా స్టార్ట్ అయిపోయినాయి. అందువల్ల వేగవంతంగా నిశ్చితార్థాలు, ఒక పక్కన పెళ్ళిళ్ళు, ఎంత వర్షమైనా సరే పాపం వెళ్ళిపోతున్నారు, చేసేసుకుంటున్నారు. అంత ఎక్కడ కూడా రిజర్వేషన్స్ ఏం ఖాళీ లేవు, అంత బిజీ బిజీగా ఉంది. శ్రావణ మాసం వైభవం అంతా తెలుస్తుంది. అందువల్ల ఏంటంటే అందరూ బిజీగానే ఉన్నారు. ఆ బిజీనెస్ని ఇంకాస్త మనము అంటే ఏంటంటే శ్రావణ మాసంలో ఏం మొదలుపెట్టినా శుభకరం కాబట్టి మా ఆఫీసులకు కూడా వచ్చేవాళ్ళు కూడా మంచిగా ఉన్నారు, బాగానే వస్తున్నారు. అందువల్ల మేము కూడా బిజీ అయిపోయినాం
సంబంధాల్లో చూసేటువంటి విధానం దగ్గర నుంచి పెళ్లి క్రతువు వరకు ఉన్నటువంటి విషయాలు కావచ్చు, ఇప్పుడు వస్తున్నటువంటి మార్పులు కావచ్చు, మీరేం గమనించారు మా?
చాలా రకాలుగా. అంటే అనుకుంటూ ఉంటారు కదా వాళ్ళు ఆ మ్యారేజ్ అంటారు, కానీ అయిపోవడమే కాదు, మీ పరిశీలన, మీ యొక్క తెలివితేటలు అవన్నీ కూడా ఉపయోగించుకొని ఎంపిక చేసుకోవడంలో విధానంలో మీ యొక్క చాకచక్యం అంతా కూడా ఉండాలి. ఉంటే కనుక వెంటనే పెళ్లి సంబంధం కుదురుతుంది. ఇంకా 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 అంటూ ఉంటారు. అంటే ఇంకా నచ్చలేదు, ఇంకా కావాలి, ఆ అబ్బాయి హైట్ హైట్ తక్కువ ఉన్నాడు, ఈ అమ్మాయి కొంచెం రంగు ఉంటే బాగుండు, ఆ రెండు మనం తీసుకురాలేనివి. ఆ విషయం గురించి ఆలోచించి తర్వాత ఏంటంటే కనుక మ్యారేజ్ సెటిల్మెంట్ కానీ లేకపోతే మ్యారేజ్ కుదరడానికి కానీ పెళ్లి చూపులు అయిన తర్వాత కూడా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. అంత ఆలోచన వద్దు, వాళ్ళ గురించి ఎంక్వైరీ బాగా చేసుకోండి.
డెఫినెట్గా ముందుకు వెళ్ళిపోవడమే. అందరినీ భగవంతుడు తెల్లగా పొడుగ్గా అలా తయారు చేయడు కదా.
ఎస్.
ఆ విషయాలను కొంచెం గమనించండి, పిల్లలకి సర్ది చెప్పండి, డెఫినెట్గా పెళ్లి సంబంధాలు వెంటనే అయిపోతాయి.
మా మీకు ఈ రంగంలో ఇరవై ఏళ్లకు పైగా అనుభవం. అయితే అసలు పెళ్ళి అని ఇంట్లో ఉండేటువంటి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ అనుకున్నప్పుడు మనం ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి పాయింట్స్ ఏముంటాయి? అంటే వీటిని గమనించుకుంటే చాలు, సంబంధం వెతుక్కొని వచ్చిన దాన్ని మనం అగ్రీ చేస్తే చాలు అనేలాగా మీకు ఎక్స్పీరియన్స్ వైజ్ ఉంది.
ఎక్స్పీరియన్స్ ఏంటంటే కొంతమంది ఏమంటారంటే మా ఊర్లో సంబంధమే చూడండి, మీ ఊర్లో సంబంధం ఎలాగా మీకు వస్తుంది, మీ ఊరే కాదు అబ్బాయి ఇప్పుడు జాబ్ చేసే అమ్మాయి కావాలంటాడు. మన ఊర్లో అమ్మాయిలు కొంతమంది చేయటం లేదు, అందరూ చే చేయాలి అనే మీమాంస ఏం లేదు. ఒకవేళ వచ్చిన ఒక ముప్పై వేలు నలభై వేలు తెచ్చుకుంటే ఆ అమ్మాయి నచ్చదు మనకి. అదేవిధంగా మన జీతాల దగ్గర నుంచి, అందాల దగ్గర నుంచి, హైట్ల దగ్గర నుంచి కొంచెం మనం కన్విన్స్ అయ్యి ముందుకు పెడితేనే బాగుంటుంది. అంతేగాని మీకు ఇచ్చాం కదండి ఇంకా పంపించండి, మేము ముప్పై కోట్లు ఇస్తాము, ఒక మూడు వందల కోట్లు ఉన్నవాడిని పంపించండి అనేవాళ్ళు కూడా ఉన్నారమ్మా. అందువల్ల ఏంటంటే సాధక పద బాధకాలు మ్యారేజ్ బ్యూరో వ్యవస్థలో ఈ యొక్క ఇన్ని సంవత్సరాలుగా మనం చేస్తున్నామంటే నచ్చ చెప్పి జాగ్రత్తగా ఒప్పించి వాళ్ళని తాను ఒప్పించక తానవ్వక అన్నట్లుగా జాగ్రత్తగా మనం అడుగులు వేయటం వల్ల మన ఆఫీసులు సక్సెస్ అయ్యాయి. ప్లస్ మా పిల్లలు కూడా మంచి ఓపికగానే ఉంటారు. ఆ ఓపికే శ్రీరామరక్ష.
తప్పకుండా అమ్మా. అయితే ప్రతిసారి మీరు చక్కగా ప్రొఫైల్స్ చదివి వినిపిస్తూ ఉంటారు. ఈసారి ఏ ఏ ప్రొఫైల్స్ చదవబోతున్నారు?
పెళ్ళి అర్జెంటుగా చేసుకుంటాం అనుకున్న వాళ్ళు అన్నీ చాలా తీసుకొచ్చేసాను.
ఓ
మీరు టైం ఇస్తే చాలు, నేను దూసుకెళ్ళిపోతా.
తప్పకుండా.
ఆర్యవైశ్య క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్, ఈఎంఐ యూఎస్లో ఉంది, హండ్రెడ్ కేలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. ఆర్యవైశ్య క్యాస్ట్ ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్, ఈఎంఐ హైదరాబాద్లోనే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది, పన్నెండు లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. ఆర్యవైశ్య క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు మూడు హైటు, ఎంబీబీఎస్ పీజీ చేస్తుంది పిల్ల, తగినటువంటి వరుడు కావాలి. కులాంతర వివాహం ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు మూడు హైటు, డిఫార్మసీ చేసి ఎంహెచ్ చేసింది ఎంఐ, ఇక్కడ జాబ్ చేస్తుంది యూఎస్లో, వన్ థర్టీ కేలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. కులాంతర వివాహం ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్, హైదరాబాద్లోనే ఇరవై ఐదు లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి అమ్మాయికి తగినటువంటి వరుడు కావాలి. విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఎంహెచ్ చేసింది, యూఎస్లో ఉంది, హండ్రెడ్ కేలో ఉంది, పిల్లకి తగినటువంటి వరుడు కావాలి. విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్, పద్దెనిమిది లక్షల ప్యాకేజీలో హైదరాబాద్లోనే జాబ్ చేస్తుంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా అమ్మాయిలు ఎత్తుకున్నాం కాబట్టి అబ్బాయిలు చెప్పట్లేదు అనుకోకుండా ఆర్యవైశ్య క్యాస్ట్లో ఇరవై ఏడు సంవత్సరాల అబ్బాయి, ఐదు ఎనిమిది హైటు, బీటెక్, యూఎస్లో ఉన్నాడు, ఎంహెచ్ చేశాడు, టూ ఎయిటీ ఫైవ్ కే వస్తుంది, తగినటువంటి వధువు కావాలి. ఆర్యవైశ్య క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు తొమ్మిది హైటు, బీటెక్, హైదరాబాద్లోనే పన్నెండు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా ఆర్యవైశ్య క్యాస్ట్, ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు పది హైటు, ఎంబీబీఎస్ ఎండి డాక్టరు, ఈ పిల్లాడికి డాక్టర్ వధువు కావాలి. అదేవిధంగా కులాంతర వివాహం, ముప్పై రెండు సంవత్సరాలు, ఎంబీఏ చేసి గవర్నమెంట్ ఎంప్లాయీ పిల్లాడు, ఎనీ ఓసీ బీసీ చూస్తామంటున్నారు, పన్నెండు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. కులాంతర వివాహం, ముప్పై మూడు సంవత్సరాలు, ఐదు పది హైటు, ఎంహెచ్ఎస్ఆర్ అయినా యుఎస్లో ఉన్నాడు, వన్ ట్వంటీ కే వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే కాల్ చేయొచ్చు. విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్, ముప్పై సంవత్సరాలు, ఐదు పది హైటు, బీటెక్, హైదరాబాద్లోనే పదిహేడు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు పిల్లాడు, తగినటువంటి వధువు కావాలి. విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు పది హైటు, యుఎస్లో ఉన్నాడు ఈ అబ్బాయి, ఈ అబ్బాయికి కూడా వన్ ట్వంటీ కే వస్తుంది, తగినటువంటి వధువు కావాలి. ఇలా అన్ని వర్ణాల వాళ్ళకి హిందువులైతే చాలు సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో పెద్దపీట వేస్తుంది. అదేవిధంగా మీరు ఎవరైనా సరే అంటే కన్వర్టెడ్ కానీ ఆ తర్వాత ముస్లిం కానీ చదివి ఉండాలి.
తప్పకుండా అమ్మా. చూస్తున్న ప్రేక్షకులు కూడా మీకు ఏమన్నా సందేహాలు ఉన్నా, మీ ఇంట్లో సంబంధాల గురించి తెలుసుకోవాలి అనుకున్నా లైవ్ నెంబర్స్ పైన స్క్రోల్ అవుతున్నాయి, చక్కగా ఫోన్ చేసి అమ్మతో మాట్లాడొచ్చండి ఇప్పుడు ఈ అర్ధగంట సేపు. అయితే అమ్మ, ఇప్పుడు శ్రావణ మాసము ఇదనే కాదు, ఏ మాసం వచ్చినా కూడా పీఠం తరపున మీరు మ్యారేజెస్ వరకు మాత్రమే కాదు, సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోలో పీఠం తరపున చేసేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఏమేమి ఉంటాయి?
అంటే చూపిస్తూ ఉంటాం అమ్మ. పౌర్ణానికి అమావాస్యకి ప్రతి కాకుండా ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇది ఈసారి ఐదు వారాలు వచ్చింది కాబట్టి వరలక్ష్మి వ్రతంతో మూడో వారం వరలక్ష్మి వ్రతం అయితే ఐదో వారం కూడా ఉంది శుక్రవారం కాబట్టి లక్ష్మీ కుబేర హోమం తలపెట్టాము.
ఓ
అందువల్ల అమ్మవారి దయ వల్ల లక్ష్మీ కుబేర హోమం అంటే ఎవరికైనా సరే కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు వెంటనే నన్ను సంప్రదించవచ్చు. మన యొక్క వాట్సాప్ నెంబర్కి సంప్రదిస్తే డెఫినెట్గా దాని గురించి మరిన్ని వివరాలు మీకు తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ జాతకాలు అనేవి తెలియవు కదండి. అంటే ఇప్పుడు అబ్బాయి తరపున అమ్మాయి తరపున అటువంటి వారికి కూడా మన పీఠంలో జాతకం చూసి ఆ దోషాల పరిహారం చేసి ఆ తర్వాత సంబంధాలు చూసే ప్రక్రియ ఉందా?
ఉందమ్మా. ఎందుకంటే కొంతమందికి పెళ్ళిళ్ళు అవ్వవు, ఆలస్యం అయిపోతూ ఉంటుంది. వాళ్ళు తొంభై ఏళ్ళలో పుడితే ఇప్పటికి చూసినట్లయితే కనుక అలా ఎనభై ఏళ్ళలోని, ఎనభై ఆరులోని, ఎనభై ఐదులోని పుట్టిన అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ కొంతమంది మిగిలిపోతారు పాపం.
అవునండి, ఇప్పుడు మరీను.
అట్లాంటి వాళ్ళకి మనం కుంభ వివాహాలు, కదిలి వివాహాలు ఇలాంటివి చేయించి ఆ తర్వాత జపాలు హోమాలు చేయించి తదుపరి వివాహం సంబంధం చూస్తే కుదిరిన వైనాలు చాలా ఉన్నాయమ్మా. ఇదే కా కాదు మన హిందూ ధర్మ ఛానల్ ద్వారా నాకు ఎక్కడెక్కడ వాళ్ళ విజయనగరం, సాలూరు అలాంటి వాళ్ళ దగ్గర శ్రీకాకుళం వస్తూ ఉంటాయి జాతకాలకి, పొంతనలకి వస్తూ ఉంటాయి.
ఓ
అది ఏంటంటే కనుక మీరు హిందూ ధర్మంలో కనిపించారు కదండి అంటూ ఉంటారనమాట. అదే సంతోషమైన విషయం
<laughs> తప్పకుండా అమ్మా. ప్రొఫైల్స్ చదువుతారా?
డెఫినెట్గా. వడ్డేరా క్యాస్ట్, ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు పది హైటు, బీటెక్, పదిహేను లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి అబ్బాయికి తగినటువంటి వధువు కావాలి. నాయి బ్రాహ్మణ్ క్యాస్ట్, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు పదకొండు హైటు, హైదరాబాద్లోనే పదకొండు లక్షల నెలకి లక్ష రూపాయల జీతంలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. ఎస్సీ మాలా క్యాస్ట్, ఇరవై ఏడు సంవత్సరాలు, ఆరు అడుగుల హైటు, ఈ అబ్బాయి కూడా బీటెక్ ఎంబీఏ, పద్దెనిమిది లక్షల ప్యాకేజ్.
ఎస్సీ మాలా క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, బీటెక్, యుఎస్లో ఉన్నాడు, వన్ ఎయిటీ కేలో ఉన్నాడు. ఈ అబ్బాయికి ఇండియా యుఎస్ యుఎస్ కూడా చూస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయొచ్చు. మాదిగా క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు తొమ్మిది హైటు, బీటెక్, హైదరాబాద్లోనే పన్నెండు లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ బాబుకి తగినటువంటి వధువు కావాలి. మాదిగా క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు పది హైటు, బీటెక్, ఈ అబ్బాయి ముప్పై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, పది కోట్ల ప్రాపర్టీ ఉంది. మాదిగా క్యాస్ట్లో అమ్మాయి ఉన్నవాళ్ళు వెంటనే సంప్రదించవచ్చు. అదేవిధంగా మనకి అన్ని అన్ని వర్ణాల్లోని కూడా అబ్బాయిలు అమ్మాయిలు కూడా ఉంటూ ఉండడం జరుగుతూ ఉంటుంది. కొన్ని వర్ణాలకి కొంతమందివి చదివితే ఆ వర్ణాలు ఉన్నాయి అని మీకు తెలియపరచడం కోసమే, అంతేగాని అంతే ఉన్నారేమో అని మాత్రం అనుకోకండి.
నమస్తే అమ్మా, టీవీ వాల్యూమ్ మ్యూట్లో.
హలో, నమస్తే మేడం.
అమ్మా మీ పేరు చెప్పండి.
నా పేరు రమణి అండి. మేము మా పాప కోసం సంబంధాలు చూస్తున్నామండి, వెలమా క్యాస్ట్ మేము.
అమ్మా మాట్లాడండి భాగ్యలక్ష్మి గారు.
వెలమా క్యాస్ట్లో ఉన్నాయండి, మంచి సంబంధాలు ఉన్నాయి రమణి గారు. మీరు ప
అదే నేను మెంబర్షిప్ కూడా తీసుకున్నా మేడం, తీసుకొని కూడా టూ మంత్స్ అయిపోయింది.
టూ మంత్స్ అయిందండి. సరే అయితే నేనైతే ఆ అమ్మాయి మనకి ఆఫీస్లో ఒకళ్ళిద్దరికి అందులో ఉండుంటారు మీరు, నేను తప్పనిసరిగా నేను చూసుకుంటాను, ఓకేనా?
తప్పకుండా అమ్మా. నెక్స్ట్ కాలర్. నమస్తే అండి. ఓకే అమ్మా, ప్రొఫైల్స్ చదువుతారా?
గంగపుత్ర క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, బీటెక్, ఇరవై ఐదు లక్షల ప్యాకేజీలో ఉన్న అబ్బాయికి తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా గంగపుత్ర క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, యుఎస్లో ఉన్నాడు పిల్లాడు, వన్ ట్వంటీ కేలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. గంగపుత్ర క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు రెండు హైటు, బీటెక్, ఈ అమ్మాయి అరవై వేలు జీతంలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. గంగపుత్ర క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్, ఈ అమ్మాయి కూడా పది లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. గంగపుత్ర క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు మూడు హైటు, ఎంఎస్చేసి యుఎస్లో వన్ ఫిఫ్టీ కేలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. పద్మశాలి క్యాస్ట్ ముప్పై ఒక్క సంవత్సరం, ఐదు ఐదు హైటు, బీటెక్, ఎంబీఏ చేసి ఈ అబ్బ అమ్మాయి పదకొండు లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. పద్మశాలి క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, బీటెక్, పదిహేను లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ పాపకి వెల్ సెటిల్డ్ వరుడు కావాలి. పద్మశాలి క్యాస్ట్ ఐదు ఏడు హైటు, బీటెక్, ఎంఎస్ చేసి యుఎస్లో హండ్రెడ్ కేలో ఉంది పాపకి యుఎస్ వరుడు కావాలి. పద్మశాలి క్యాస్ట్ అబ్బాయిలు ముప్పై సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, బీటెక్ ఎంఎస్ యుఎస్లో వన్ ఏలో ఉన్నటువంటి ఈ బాబుకి తగినటువంటి వధువు కావాలి. పద్మశాలి ఎనిమిది హైటు, బీటెక్, పదహారు లక్షల ప్యాకేజీ హైదరాబాద్లోనే తగినటువంటి వధువు కావాలి. పద్మశాలి క్యాస్ట్ ముప్పై ఒక్క సంవత్సరం, ఐదు ఎనిమిది హైటు, బీటెక్, పన్నెండు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, వెల్ సెటిల్డ్, వెనకాల కూడా పది కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి.
తప్పకుండా అమ్మా. ఒక మ్యారేజ్ సంస్థనే కాదు, ఏదైనా ఒక సంస్థని పదిహేనేళ్లకు పైగా నడపడం అనేది సామాన్య విషయం కాదు. అందరికీ బయట కనిపించేది వేరు, మీరు లోతుపాతుల్లోకి వెళ్ళి చూసే సందర్భంలో ఎదుర్కొనే సమస్యలు కూడా కొన్ని ఉంటూ ఉంటాయి. మీకు జనరల్గా ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఏ ఉంటాయి? ఈ ఎంత సపోర్ట్ మీకుంటే ఇంకా మంచిగా అందించగలుగుతారు సేవలు?
అంటే సాధారణంగా సర్వీసెస్ విషయంలో చూసినట్లయితే కనుక అనుకుంటూ ఉంటారు, మేడం గారు మీరు ఫ్రీ సర్వీస్ ఇవ్వచ్చు కదా, ఫస్ట్ క్వశ్చన్ అది వస్తుంది అనమాట.
ఓ
నేను ఫ్రీ సర్వీస్ ఇస్తే మా పిల్లలు ఎనమడుగురో ఏడుగురో పనిచేస్తున్నారు, వాళ్ళందరికీ జీతాలు ఎక్కడ తెచ్చేది, రెంట్లు ఎక్కడ కట్టుకుండేది, అందువల్ల ఫ్రీ సర్వీస్ అయితే ఇవ్వలేము అని చెప్తూ ఉంటాను. కొంచెం పేదవాళ్ళు అయితే తగ్గించే డబ్బులు తీసుకొని ఆ విధంగా చూసి చూడటం. ఇంకా ఫ్రీ సర్వీస్ అంటే మంగళసూత్రాలు ఇందాక అడిగారు మీరు, మీరు చెప్పేయటం తరఫున ఏం చేస్తారు అని, పేదవాళ్ళకి మంగళసూత్రాలు ఇచ్చి పెళ్లి చేయడం అనేది జరిపించడం అనేది జరిగింది. చాలా చాలా సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాము. అంటే కొన్ని చెప్పుకుంటాం, కొన్ని చెప్పుకోము.
అవును.
అది ఏంటంటే గుట్టుగానే పోవాలి, ఎప్పుడైనా కుడి చేత్తో మనం ఇచ్చింది ఎడమ చేతికి తెలియకూడదు అన్నట్టు. అలా మంచి పనులు చేస్తూ ఉంటాం. బట్టలు దానాలు చేస్తాము, దుప్పట్లు దానాలు చేస్తాం శీతాకాలంలో, భోజనాలు ఎప్పటికప్పుడే నేను నారాయణ సేవ చేసుకుంటూ ఉంటాను. అలా చేస్తూనే ఉంటాము. కానీ ఏంటంటే మీరు కూడా కరెక్ట్ అయినటువంటి అన్ని విధాలా కూడా మీ ప్రపోజల్కి మీ యొక్క అంటే ఏమిటంటే కనుక అన్నీ మా దగ్గర కొంచెం హైఫైయే ఉంటాయి కాబట్టి ఆ విధంగానే మీరు కూడా సర్వీస్ ఛార్జెస్ పే చేస్తే మేము కూడా చాలా హ్యాపీగా మీకు చేయడానికి కూడా ఆనందంగా ఉంటుంది. మా పిల్లలకు కూడా ప్రతి నయా పైసలో వాళ్ళకి కూడా బాగా ఉంటుంది. సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో సంస్థ అందరినీ కూడా పంచుకునే పోతుంది, పెంచుకుంటూ పోతుంది. ఆ విషయం గమనించండి.
తప్పకుండా. ఒకసారి రిజిస్టర్ చేసుకున్న తర్వాత ప్రక్రియ నెక్స్ట్ ఎలా ఉంటుందమ్మా? అంటే ఎన్ని రోజుల్లోగా వాళ్ళకి సంబంధం కుదరచ్చు?
అంటే అమ్మా ఒక్కొక్కరికి పదిహేను రోజుల్లో కుదురుతాయి. ఆ రెండు మూడు వాళ్ళకి పంపించేస్తాం. ముందు అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ వాళ్ళ పర్మిషన్తో వాళ్ళు ఎంపిక చేసుకున్న వాళ్ళకే పంపించడం. అంటే ఒకటి వచ్చింది కదా అనేసి ప్రపంచం అంతా పేకముక్కలా పంచిపెట్టడాలు అట్లాంటివి ఎప్పుడు కూడా లేదమ్మా. నేను ఎవరితోటి టైఅప్లు అవను, నా కష్టాన్నే నేను నమ్ముకున్నాను ఎన్ని సంవత్సరాలు కూడా. అంతేగాని మన దగ్గర ఉన్న సంబంధాలు వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు మనం తీసుకుని ఇట్లాంటి పిచ్చి పనులు ఏ రోజు చేయలే.
ఓ
అందువల్ల ఆ నిజాయితీ ఉన్న మూలనే సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో నిలబడగలిగింది. అంతే. అబద్ధం ఒకటి నేను మనం ఎదుటి వాళ్ళని ఎప్పుడు కూడా ఎంటర్టైన్ అయితే చేయను. ఎవరు ఏజెంట్స్ లాంటి వాళ్ళు వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు, మన టీవీ ఛానల్లో చూసి ఫోన్ చేస్తారు. లేదు ఏమనుకోవద్దమ్మా అని చెప్తాను అనమాట.
సంతోషం.
అందువల్ల మనం పెళ్ళిళ్ళు చేయగలుగుతున్నాము. మనం నిజాయితీగా మన దగ్గరికి వస్తారు కాబట్టి ముఖాముఖి మాటల్లో వాళ్ళ వివరాలన్నీ తెలుసుకొని చక్కగా పద్దెనిమిది నెలలు ఒక్కసారి రిజిస్టర్ అయితే పద్దెనిమిది నెలల వరకు మళ్ళీ ఏ రూపాయి కట్టాల్సిన అవసరం లేదు.
తప్పకుండా అమ్మా. సో ఇంత నిబద్ధత కలిగినటువంటి ఈ సంస్థ ద్వారా చక్కగా మీ ఇంట్లో ఉండేటువంటి అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ సంబంధం చూడాలి అని అనుకుంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ ఉంది చూడండి, nine eight double six zero triple four three nine. ఈ నెంబర్కి చక్కగా వివాహం కావాల్సిన అబ్బాయిది కానీ అమ్మాయిది కానీ ఫోటో పంపించండి. సంస్థ నుంచి మీకు ఫోన్ వస్తుంది. అన్ని వివరాలు మీరు సెండ్ చేస్తే కనుక మీరు చక్కగా సంస్థతో మాట్లాడి సంబంధం కుదుర్చుకోవచ్చు. అమ్మ ప్రొఫైల్స్ చదువుతారా?
డెఫినెట్గానమ్మా. రెడ్డి క్యాస్ట్ స్పెషల్గా తీసుకొచ్చాను. ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు రెండు హైటు, బీటెక్, యాభై లక్షల ప్యాకేజీలు ఉంది పాప. తగినటువంటి వరుడు కావాలి, వెనకాల పది కోట్ల ప్రాపర్టీ. రెడ్డి క్యాస్ట్ ఇరవై నా ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, ఎంహెచ్ఎస్ యుఎస్లో వన్ థర్టీ కేలో ఉంది అమ్మాయి, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు రెండు హైటు, ఎంహెచ్ఎస్ యుఎస్లో హెచ్ వన్ బి కూడా ఉంది పాపకి, వన్ థర్టీ కేలో ఉంది, ఇరవై కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, ఎంటెక్, పిహెచ్డి చేస్తూ సంవత్సరాలు, ఐదు మూడు హైటు, బీటెక్, ఎంఎస్ కూడా చేసి యుఎస్లో వన్ వన్ టెన్ కేలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్ ఎంబీఏ, ముప్పై ఐదు లక్షల ప్యాకేజీలో హైదరాబాద్లో చేస్తుంది, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్, పది లక్షల ప్యాకేజీలో ఉంది, పది కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వాళ్ళు. రెడ్డి క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, బీటెక్, పది లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, బీటెక్, పది లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ పాపకు కూడా తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు తొమ్మిది హైటు, ఆరు అడుగుల అబ్బాయి కావాలంటున్నారు వీళ్ళు, హైట్ బాగుంది పిల్ల, పది లక్షల ప్యాకేజీలో ఉంది, వెనకాల కూడా పదిహేను కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి. ఈ విధంగా అన్ని వర్ణాల్లోని కూడా అబ్బాయిలు అమ్మాయిలు కూడా బాగా ఎడ్యుకేషన్ లెవెల్స్ బాగున్న వాళ్ళు, వెల్ సెటిల్డ్ వాళ్ళు, పెద్ద పెద్ద సంబంధాలు అన్నీ కూడా మన దగ్గర ఉంటూ ఉంటాయి అన్నమాట. అంటే మధ్యతరగతి ఆ పై తరగతులకి చాలా చక్కగా మనం సర్వీసులు అయితే బ్రహ్మాండంగా అన్ని కులాల్లోని కూడా మనకు ఉండడం వల్ల మనం కూడా మంచిగా సర్వీస్ ఇవ్వగలుగుతున్నాం.
అయితే ఫస్ట్ మ్యారేజ్ ఎంత ఉందో ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ కూడా అంతనే పెరిగిపోవడం అనేది కాస్త బాధాకరం అయినా కూడా సెకండ్ మ్యారేజ్ విషయంలో మన దగ్గర మ్యాచెస్ అనేవి అవైలబుల్లో ఉన్నాయా? ఉంటే గనక ఎటువంటి జాగ్రత్తలతో మీరు ముందుకు వెళుతున్నారు?
రెండో పెళ్ళి అని అనగానేనమ్మా అందరూ కూడా ఫస్టే వాళ్ళు ఒక వేదన అనుభవించి దానిలోంచి బయటకు వచ్చి ఆ పిల్లల్ని మళ్ళీ సెటరైట్ చేసుకొని అప్పుడు మన దాకా వస్తారు. కావాలి, ఎలాంటి మ్యాచ్ అయితే మనకి బాగుంటుంది, వీళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏమిటి, వాళ్ళకి ఏమి ఉండాలి, లేకపోతే పిల్లలు ఏమైనా ఉన్నారా, ఆ పిల్లలు ఆటంకం అవుతారా, లేకపోతే వీళ్ళు ఏమైనా వెనకాల వాళ్ళు పెంచుతారా, ఈ విషయాలన్నీ వివరంగా తెలుసుకుంటామమ్మా. కొంతమంది ఏమిటంటే అవతల అబ్బాయి సరిగా అమ్మాయితో లేడు అందుకని మేము డైవర్స్ తీసుకున్నామని చెప్తారు. అలాగే అమ్మాయి కూడా ఏవో ఎవరితోటో మాట్లాడుతుంది డైవర్స్ తీసుకున్నామని అబ్బాయిలు చెప్తారు. అవి ఎంతవరకు నిజమా అన్నది పక్కన పెట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చెప్పినవన్నీ మేము నమ్ముతాం, మేము నమ్మి రాసుకుంటాం. రాసుకొని దాని ప్రకారం ఆ విధంగా తీసుకున్న వాళ్ళకి వీళ్ళని మళ్ళా పెళ్లి చూపులు పెట్టకుండా జాగ్రత్త పడి వాళ్ళు ఏం కావాలనుకుంటున్నారో అలాంటి పెళ్లి చూపులే పెట్టడం జరుగుతుంది. అన్నీ కూడా మన ఆఫీసులోనే మనం నిర్వహించడం వల్ల పెళ్లి చూపులు అంటే ఎవ్రీథింగ్ పరిచయం. ఆ తదుపరి ఏమిటంటే ఓకే అనుకున్నాము, అప్పుడు నిశ్చితార్థానికి వెళ్ళండి, తర్వాత పెళ్లికి వెళ్ళండి అని నిదానంగా నిజాయితీగా రెండో పెళ్లికి టైం తీసుకోమనే చెప్తాను.
తప్పకుండా.
అలా అందువల్ల మనం చేసిన రెండో పెళ్ళిళ్ళు కూడా సక్సెస్ అవ్వడానికి కారణమైందమ్మా.
అద్భుతం అమ్మా. ప్రొఫైల్స్ చదువుతారా?
అబ్బాయి రెండో పెళ్లి, రెడ్డి క్యాస్ట్, ముప్పై ఐదు సంవత్సరాలు, ఐదు పది హైటు, యుఎస్లో ఉన్నాడు, ముప్పై కోట్ల ప్రాపర్టీ ఉంది, టూ ఫిఫ్టీ కే ఉంది ఇతనికి, I one forty కూడా ఉంది. అందువల్ల ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు రెండో పెళ్లి అమ్మాయి ఉన్నవాళ్ళు ఫోన్ చేయొచ్చు. రెడ్డి క్యాస్ట్ రెండో పెళ్లి అబ్బాయి, ముప్పై రెండు సంవత్సరాలు, ఐదు తొమ్మిది హైటు, బీటెక్, బెంగళూరు ఇరవై ఐదు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, ఇరవై ఐదు కోట్లు ఉంది, తగినటువంటి వధువు కావాలి. కమ్మ క్యాస్ట్ రెండో పెళ్లి, కులాంతర వస్తుంది, వెనకాల కూడా ఒక ఇరవై కోట్ల ఆస్తి ఉంది, తగినటువంటి వధువు కావాలి. కాపు క్యాస్ట్ రెండో పెళ్లి, ముప్పై రెండు సంవత్సరాలు, ఐదు ఎనిమిది హైటు, ఎంటెక్ చేసిన ఈ అబ్బాయి హైదరాబాద్లోనే పద్దెనిమిది లక్షల ప్యాకేజీలో ఉన్నాడు, తగినటువంటి వధువు కావాలి. మున్నూరు కాపు క్యాస్ట్ రెండో పెళ్లి, ఈ అబ్బాయి కులాంతర వివాహం కూడా చూస్తాడు, ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు పది హైటు, బీటెక్, పది లక్షలు వస్తుంది నెలకి, వెనకాల కూడా ఐదు కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి రెండో పెళ్లికి. నాయి బ్రాహ్మణ్ క్యాస్ట్ రెండో పెళ్లి, వీళ్ళు కూడా కులాంతర వివాహం చూస్తామంటున్నారు, ముప్పై ఆరు సంవత్సరాలు, ఆరు అడుగుల హైటు, యుఎస్లో ఉన్నాడు, ఈ ట్వంటీ కే వస్తుంది, వెల్ సెటిల్డ్, వెల్ సెటిల్డ్ వధువు కావాలి, ఇక్కడ ఇండియా అయినా ఓకే అంటున్నారు. ఆ విషయాన్ని మీరు గమనించగలరు. అదేవిధంగా అబ్బాయిలు చెప్పాం కాబట్టి కొంచెం అమ్మాయిలు కూడా చెప్పుకుందాం రెండో పెళ్లివి. అమ్మాయిలు రెండో పెళ్లి, కమ్మ క్యాస్ట్, ముప్పై రెండు సంవత్సరాల అమ్మాయి, ఐదు మూడు హైటు, బీటెక్ చదువుకొని ముప్పై లక్షల ప్యాకేజీలో ఉంది, వెల్ సెటిల్డ్, తగినటువంటి వరుడు కావాలి. కమ్మ క్యాస్ట్ రెండో పెళ్లి, ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, ఎంబీఏ, గవర్నమెంట్ జాబ్ చేస్తుంది పాప, తగినటువంటి వరుడు కావాలి. కాపు క్యాస్ట్ రెండో పెళ్లి, ముప్పై సంవత్సరాలు, ఐదు రెండు హైటు, బీటెక్, యుఎస్లో ఉన్నటువంటి ఈ అమ్మాయికి తగినటువంటి వరుడు కావాలి. కాపు క్యాస్ట్ రెండో పెళ్లి, ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, బీటెక్, ఎంఐ ఎంటెక్ కూడా చేసింది, తగినటువంటి వరుడు కావాలి. ఇక్కడ హైదరాబాద్లోనే జాబ్ చేస్తుంది, పది లక్షల ప్యాకేజీలో ఉంది. విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ రెండో పెళ్లి, ముప్పై రెండు సంవత్సరాలు, ఐదు మూడు హైటు, ఎంబీఏ చేసి గవర్నమెంట్ జాబ్ చేస్తుంది పాప, తగినటువంటి వరుడు కావాలి. విశ్వబ్రాహ్మణ్ క్యాస్ట్ రెండో పెళ్లి, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు రెండు హైటు, చార్టర్ అకౌంటెంట్ అమ్మాయి, ఇరవై మూడు లక్షల ప్యాకేజీలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ రెండో పెళ్లి, వెల్ సెటిల్డ్, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు మూడు హైటు, బీటెక్, కెనడాలో జాబ్ చేస్తుంది, రెండో పెళ్లికి వరుడు కావాలి, పదిహేను కోట్ల ప్రాపర్టీ ఉంది. రెడ్డి క్యాస్ట్ రెండో పెళ్లి, ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, యుఎస్లో గవర్నమెంట్ ఎంప్లాయీ పాప, అక్కడే వన్ ట్వంటీ కే వస్తుంది. గవర్నమెంట్ ఎంప్లాయీ కావాలనుకున్న వాళ్ళు, ఏజ్కి సరిపడా ఉన్న వాళ్ళు ఎవరైనా ఫోన్ చేయొచ్చు. యూకేలో ఉంది రెడ్డి క్యాస్ట్, ముప్పై ఏడు సంవత్సరాల అమ్మాయి, డాక్టర్, ఎంఎస్ చేసింది. ఇక్కడ ఎవరైనా సరే ఎనీ ఎంబీబీఎస్ డాక్టర్, ఎండీ చేసిన వాళ్ళైనా సరే యూకే వెళ్ళడానికి ఇష్టపడే వాళ్ళు ఎవరైనా రెండో పెళ్లి వాళ్ళు ఉంటే కనుక వీళ్ళకి ఓకే. ముందు భర్తకి పిల్లలు ఆ అమ్మాయికి కలగలేదు, ఆ విషయాన్ని గమనించుకోండి.
తప్పకుండా అమ్మా. అసలు జనరల్గా పెళ్లి కాకపోవడానికి అమ్మాయికైనా అబ్బాయికైనా జాతకంలో ప్రధానంగా ఏ దోషాలు ఉండడం వల్ల ఆలస్యం అవుతూ ఉంటుందమ్మా?
జాతకంలో ఆలస్య వివాహాలకి తర్వాత వివాహం కాకపోవడానికి కారణం శని భగవానుడేనమ్మా. ఫస్ట్ శని యొక్క దోషాలు, ఆ తర్వాత రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషం అంటాం కదా.
ఆహా.
అంటే రాహువుకి కేతువుకి మధ్యలో అన్నీ మా గురువు కానీ, తర్వాత శుభుడైనటువంటి గురువు కానీ, శుక్రుడు కానీ వీళ్ళందరూ పడటం వల్ల కూడా వివాహాలు లేట్ అయిపోతూ ఉంటాయి. ఆ తర్వాత ఏంటంటే కనుక శని యొక్క దృష్టి, అష్టమ దృష్టి, ఆ తర్వాత శని ఏడవ ఉండడం వల్ల కూడా మనకి లేట్ అయిపోతూ ఉంటాయి. అంతేకాకుండా కొంతమంది వివాహం తర్వాత చేసుకుందాం, ఇంకా హైకు, ఇంకా గొప్పగా ఉండాలి, అలా ఏవో ఆలోచనలతో అలా చేస్తూ ఉంటారు.
అవును.
దానికి కూడా జాతకమే ప్రభావం.
ఆహా.
పెద్ద పెద్ద చేసుకుందామంటే నలభైలు వచ్చేస్తున్నాయి, మరి ఎలా మరి? అందుకని కొంచెం నిదానం, మనం ఇల్లు దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి కదా, అలా ఉంటే కనుక అద్భుతాలే జరుగుతాయి. వివాహానికి సంబంధించి కొంచెం జాతక విశ్లేషణ చేసుకోండి. ముప్పైలోకి వస్తున్నాం అంటేనే ఒకసారి జాతకం చూపించేసుకోండి, ఇందులో ఏం మొహమాటం ఏం లేదు.
తప్పకుండా. చాలా చాలా ధన్యవాదాలమ్మా. చక్కని విశేషాలు అందించారు. ఎన్నో మంచి విషయాలను కూడా చెప్పడం జరిగింది. మ్యాచెస్ చదివి వినిపించారు. ధన్యవాదాలమ్మా.
ఓం శ్రీ మాత్రే నమః. హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ శ్రావణ మాసపు శుభాకాంక్షలు. తప్పనిసరిగా కింది నెంబర్లో పక్క నెంబర్లో సంప్రదించండి. డెఫినెట్గా మనందరం కలిసి మంచి సంబంధాలు చూసుకుందాం.
తప్పకుండా అమ్మా. సో చూసారు కదండి కార్యక్రమం. మీ ఇంట్లో వివాహం కావాల్సినటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉంటే ఫోటోతో సహా వివరాలన్నీ కూడా మీకు స్క్రీన్ మీద కనిపించినటువంటి సంస్థ నెంబర్స్కి పంపించండి. మీకు సంస్థ నుంచి ఫోన్ వస్తుంది. ఇది ఇవాల్టి శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.